అలాగే మల్లికార్జున్ గారు బీజేపీ యూత్ లీడర్ ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడుతూ. మల్లికార్జున్ గారు నమస్తే అండి. సార్, మొత్తానికి అయితే దేశమంతా ఎంత ప్రభంజనం సృష్టించినా ఢిల్లీని మాత్రం గెలవలేకపోయారు అన్న అపవాదు నుంచి ఇప్పుడు మొత్తానికైతే ఢిల్లీని కైవసం చేసుకున్నారు.
నమస్తే అండి.
ఎలా చూడాలి?
సార్? ముందుగా ప్యానెల్లో పాల్గొన్నటువంటి స్పోక్ పర్సన్స్కి అందరికీ నమస్కారాలండి. ఈరోజు మేడం సంధ్యారెడ్డి గారు చెప్పిన ప్రతి విషయానికి మేము సమాధానాలు ఇస్తాం సార్. ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పేసి అక్కడే అయితే అవకాశం కేవలం అదే ఉదాహరణతో రాలేదు. ఎందుకంటే మేము అక్కడ గత 10 రోజులు వర్క్ చేయడం జరిగింది. ఇదే ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి నేను ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను సార్. మేడం మేనిఫెస్టో గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏవైతే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ సారథ్యంలో ఉన్నటువంటి ప్రస్తుత భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటివి కేవలం సిద్ధాంతాలు కాదు, నినాదాలు కాదు. ప్రజల యొక్క ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పరిపాలిస్తున్నటువంటి ప్రజా పరిపాలన ఉన్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కాబట్టి ఈరోజు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ గుర్తైనటువంటి చీపురుతో ఆమ్ ఆద్మీ పార్టీతో పాటు అహంకారపూరితమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా, కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రజలు బుద్ధి చెప్పారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క జెండాను అక్కడ ఢిల్లీలో ఎర్రకోటపై ఈరోజు ఎగరవేసినందుకు మేము భారతీయ జనతా పార్టీ తరఫున అక్కడ ప్రతి ఒక్కరికి ఢిల్లీలో పనిచేసినటువంటి జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, ఢిల్లీ ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ముఖ్యంగా ఈరోజు ఒకటి స్పష్టంగా చెప్పాలి సార్, అరవింద్ కేజ్రీవాల్ గారు అవినీతి రహిత పరిపాలన తీసుకొస్తానని చెప్పేసి అప్పుడు లోక్పాల్ బిల్లు కోసం అన్నా హజారే గారితో పాటు పనిచేసి ప్రజల యొక్క సింపతితో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు శీష్ మహల్ యొక్క అవినీతి వివాదాలు కావచ్చు, మనీ లాండరింగ్ కావచ్చు, ఢిల్లీ యొక్క లిక్కర్ స్కామ్ కావచ్చు. ముఖ్యంగా ఈరోజు మేడం గారు ఒకటి చెప్పారు, సంధ్యారెడ్డి గారు, మేము ఆప్ కలిసి ఉంటే మేము గెలిచే వాళ్ళమేమో అని అంటున్నారు. మీరు కాదు మేడం, ఇండియా అలయన్స్లో ఉన్నటువంటి అన్ని కూటమిలు వచ్చి పోటీ చేసినా ఈ రోజుల్లో మోదీ గారి మ్యాజిక్ను, మోదీ గారి గ్యారంటీని, ఈరోజు భారతీయ జనతా పార్టీని మీరు డోకా ఎటువంటి లేదు. ఈరోజు మేము వికసిత్ భారత్ యొక్క 2047 విజన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రజలు మమ్మల్ని నమ్మారు. ఈరోజు మేనిఫెస్టో గురించి మాట్లాడితే ఒకటి సార్, ఈరోజు ఆల్రెడీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆప్ ఇస్తున్నటువంటి మేనిఫెస్టో కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మేనిఫెస్టో కానీ, ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భాజపా ప్రభుత్వం ఎప్పుడో సగానికి పైగా ఈరోజు మేము అమలు చేశాం. ఉచిత నీరు గురించి మాట్లాడితే ఒకసారి ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్ గురించి మేము ఆల్రెడీ ఇవ్వడం జరుగుతుంది. రేషన్ గురించి మాట్లాడితే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన గురించి మాట్లాడవచ్చు. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ ద్వారా ఉచిత వైద్యం కావచ్చు, అదేవిధంగా ఆరోగ్య బీమా సేవలు కావచ్చు, అదేవిధంగా ఉచిత విద్య ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు. అదేవిధంగా ఈరోజు ఇంకొకటి సార్, స్పష్టంగా మనము ఏదైతే విద్యుత్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి 300 యూనిట్స్ని మేము ఇంప్లిమెంటేషన్ చేస్తామని స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా బస్తీ వాడల్లో 5 రూపాయలకి అన్న క్యాంటీన్లు ఇస్తామని చెప్పి అనేది వాస్తవం. ఎందుకంటే పేద ప్రజలు అంత్యోదయ సిద్ధాంతం ద్వారా ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ తరపున కావచ్చు, మేము అధికారంలో ఉన్నా లేకపోయినా పేద ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తాం కాబట్టి ఏ ఒక్కరు కూడా ఆకలితో అలమటించకూడదని చెప్పేసి అటల్ బస్తీల్లో 5 రూపాయల క్యాంటీన్ని మేము ఓపెన్ చేయడము. అదేవిధంగా ఈరోజు మేము లాడ్లీ పథకం కింద గర్భిణీ స్త్రీలకు 21,000 ఇవ్వడంతో పాటు 6 కిట్లని పౌష్టికాహార కిట్లు ఇవ్వడము. అదేవిధంగా ఈరోజు 2,500కు పైగా మహిళలకు కూడా ప్రోత్సాహం ఇస్తాము, యూత్ ఎంపవర్మెంట్ ఇస్తాము. ఖచ్చితంగా ఈరోజు మన బడ్జెట్ను గమనిస్తే మా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు నిర్మలా సీతారామన్ గారు దాదాపు పేద మధ్యతరగతి ప్రజలకు సంబంధించిన బడ్జెట్గా మనం అది పేర్కొనొచ్చు. 12 లక్షల వరకు ఈరోజు మనము ఇచ్చిన పార్టీ ఏది కూడా లేదు సార్. 12 లక్షల వరకు పేద మధ్యతరగతి వర్గాలకు మేము పన్ను మినహాయింపు ఇచ్చాం. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ట్యాక్స్ రూపంలోనే నడ్డి విరిచారు పేద మధ్య తరగతి వాళ్ళకి. ఈరోజు మేము వన్ నేషన్ వన్ ట్యాక్స్ తీసుకొచ్చాం, వన్ నేషన్ వన్ ఫ్లాగ్ తీసుకొచ్చాం, వన్ నేషన్ వన్ కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చాం. భవిష్యత్తులో ఖచ్చితంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ తీసుకొస్తాం. మోదీ గారి అజెండా ఉన్నటువంటి 2047 వికసిత్ భారత్ ఏదైతే ఉందో ప్రపంచ దేశాలకు అగ్రనాయకత్వం వహించే దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులేస్తుంది. ఈరోజు నరేంద్ర మోదీ గారు ఒక భారతదేశానికి మాత్రమే నాయకుడు కాదు కదా సార్, ప్రపంచ దేశాలకు కూడా అగ్ర నాయకుడు. ఈరోజు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా మోదీ గారు, మోదీ గారు అంటే బీజేపీ అనే మాట ఎందుకు వినిపిస్తుందంటే దానికి భారతీయులుగా మిగతా వాళ్ళు కూడా ఈరోజు గర్వపడాలి సార్. ఇంకొకటి మేము ఒకటి స్పష్టంగా చెప్తున్నాం సార్, ఈరోజు ఆపు ప్రభుత్వం అవినీతిమయము, అదేవిధంగా మనీ లాండరింగ్, లిక్కర్ స్కామ్తో పాటు ఏ స్కాములు తీసుకున్నా కూడా ప్రజలు వాళ్ళని విశ్వసించలేదు. మేము అక్కడ ఢిల్లీలో 10 రోజులు వర్క్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీ హేమాహేమీలో పోటీ చేసినటువంటి న్యూఢిల్లీ 40 అసెంబ్లీ నియోజకవర్గంలో మాజీ సీఎం షీలా దీక్షిత్ గారి కుమారులు సందీప్ దీక్షిత్ గారు పోటీ చేయడం జరిగింది. 3 సార్లు సీఎం అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా అక్కడ పోటీ చేయడం జరిగింది. అక్కడ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా భాజపా అభ్యర్థి పర్వేష్ వర్మ సింగ్ గారికి మేము పనిచేయడం జరిగింది సార్. ముఖ్యంగా ఏపీ బీజేపీ యువ నాయకులుగా మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి సలహా మేరకు, ఏపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీ గారి ఆదేశాలతో, జాతీయ యువమోర్చా కోశాధికారి పిఎం సాయి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేము అక్కడ వర్క్ చేసాం సార్.
రైట్.
ముఖ్యంగా
ఏదేమైనా మల్లికార్జున్ గారు, మొత్తానికైతే గతంలో సంక్షేమ పథకాలకి వ్యతిరేకంగా ఉండే బీజేపీ ఈసారి సంక్షేమ పథకాల విషయంలో ఢిల్లీలో చాలా సంక్షేమ పథకాలు అయితే అమలుకి, మహిళలకైతే 2000 అని రకరకాల హామీలు ఇచ్చింది.
సార్
ఈ హామీలు రాబోయే రోజుల్లో నెరవేర్చగలిగే ఇది ఉందంటారా?
సార్ ఖచ్చితంగా మోదీ గారు ఇప్పుడే చూసాం మనము, ట్వీట్ చేశారు, అదేవిధంగా ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం జరిగింది. వికసిత్ భారత్, వికసిత్ ఢిల్లీ యొక్క లక్ష్యం కోసం మాకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఖచ్చితంగా ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకుంటాం. ఈరోజు యమునా నదిని శుభ్రం చేసి తీరుతాం. అదేవిధంగా ఆప్ అవినీతిమయమైంది. మేము వెల్ఫేర్ మెకానిజం, గ్రోత్, డెవలప్మెంట్తో ఖచ్చితంగా వికసిత్ భారత్ 2047 లక్ష్యంతో పాటు వికసిత్ ఢిల్లీలో కూడా కమలాన్ని వికసిస్తాం. రాబోయే రోజుల్లో కమలం పార్టీకి ఏ పార్టీ కూడా దరిదాపుల్లో లేకుండా మేము తీసుకెళ్తాం సార్ ఖచ్చితంగా.
కానీ ఇంకొక విషయం ఏంటంటే కేజ్రీవాల్ అనే వ్యక్తి అవినీతి లేకుండా పరిపాలన చేస్తానని చెప్పారు. చాలా మటుకి చాలామంది చాలా నిజాయితీపరుడిగా కూడా కేజ్రీవాల్ని భావిస్తూ ఉంటారు. కానీ అలాంటి వ్యక్తికి అవినీతి మరక అంటించే ప్రయత్నం చాలా స్ట్రాంగ్గా చేసింది, అందులో సక్సెస్ఫుల్గా అయిపోయింది బీజేపీ అనే మాటలు మీరేమంటారు?
సార్ ఒకటి ఆడలేక మధ్యల చెరువు అన్నట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ ప్రభుత్వము బీజేపీపై విద్వేషం ఎప్పుడు చిమ్ముతూనే ఉంటుంది. వాళ్ళకు ఒక్క సీటు కూడా రాలేదు కాబట్టి ఆక్రోశం ఉండొచ్చు, ఆరోపణలు చేయొచ్చు. నేను ఈరోజు మీడియా వేదికగా కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మీ పార్టీని డెవలప్ చేసుకోవడం కోసం మీరు ప్రయత్నాలు చేయండి, అంతేగాని బ్రహ్మరథం పడుతున్నటువంటి ప్రజల మీద, భారతీయ జనతా పార్టీ మీద విద్వేషం మానుకొని కనీసం మీకు గత ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కనీసం ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చారు. కనీసం ప్రజల కోసం ఇప్పుడు వరకన్నా పనిచేసి రాజకీయాలను పక్కన పెట్టి ప్రజల సంక్షేమం కోసం సలహాలు సూచనలు ఇవ్వండి. ఖచ్చితంగా 2047లో వికసిత్ భారత్ విశ్వగురు స్థానంలోకి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తామనే సంకల్పంతో మా అగ్రనాయకత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా మాకు సలహాలు సూచనలు ఇవ్వండి, ఖచ్చితంగా తీసుకుంటాం. ఆ విధంగా భారతదేశాన్ని అగ్రపథంలో పెట్టడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. ఈరోజు టాప్ 5 ఎకనామిక్ కంట్రీ నుంచి టాప్ 3 ఫ్రంట్ రన్లోకి మనం ఇండియా ముందుకెళ్తుందంటే దానికి మనం అందరం గర్వించదగ్గాలి సార్. ఈరోజు ఇంకోటి సంక్షేమ పథకాల కోసమే ఈరోజు భారతీయ జనతా పార్టీని ఆదరించలేదు సార్. ఈడు ఒకటి మేము 2014 నుంచి 2024లో చూసుకుంటే ఈరోజు ఎకనామిక్ కంట్రీ ఫ్రంట్ రన్లో టాప్ 5 నుంచి టాప్ 3కి వస్తుంది. $2.5 ట్రిలియన్ ఎకనామిక్ కంట్రీగా మనం ముందుకెళ్తున్నాం. ఈరోజు ఎక్కడ చూసుకున్నా వందే భారత్ ట్రైన్స్తో విశ్వవ్యాప్తంగా జర్మనీ, జపాన్ లాంటి దేశాల్లో హెమీ స్పీడప్ రైల్స్ ఉంటే మన భారతదేశాన్ని మేము తీసుకొచ్చాం.
రైట్.
అదేవిధంగా ఇంకొక గర్వించదగ్గ విషయం సార్, 193 దేశాల్లో దాదాపు 156 దేశాలు పైగా ఏకగ్రీవంగా అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క జడ్జి గారిని ఈరోజు హైకోర్టు న్యాయమూర్తిని గారిని తీసుకున్నారంటే అది ఒక విజయం సార్.
కానీ ఇకపై ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది, ఎందుకంటే బీజేపీ ఉంటుంది కనుక.
సార్ ఒకటి మీరు
అంటే గవర్నర్ వ్యవస్థని సక్రమంగా యూజ్ చేసుకున్నారు అనే మాట వాస్తవం కాదా?
సార్ ఒక విషయము మీడియా వేదికగా ఇవన్నీ trolls sir. Lieutenant governor VK Saxena గారు తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయారు, చట్టం కూడా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఈరోజు మేము స్పష్టంగా ఒకటే చెప్తున్నాం సార్, ఈరోజు ఢిల్లీ గడ్డపై ఎర్రకోట మీద భారతీయ జనతా పార్టీ జెండాకి ఢిల్లీ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఖచ్చితంగా ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రజల కోసమే పనిచేస్తాం. ఈ ఆప్ ఏదైతే అవినీతిమయం చేసిందో, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవినీతిమయం చేసింది, దానికి సంబంధించి మనం చాలా రకాలుగా కూడా విన్నాం. సో సోదరి సంధ్యారెడ్డి గారు కూడా గమనించాలి, 2010 హయాంలో మీరు కామన్వెల్త్ స్కీమ్కి సంబంధించి దాదాపు 70,000 కోట్ల స్కామ్ చేశారు మేడం, కాగ్ రిపోర్ట్ ఇచ్చింది, అది మీరు గుర్తించాలి.
రైట్.
అదేవిధంగా ఢిల్లీ ఎన్విరాన్మెంట్ని మేము రూపొందిస్తాం, ఎన్విరాన్మెంట్ని పెంపొందిస్తామని చెప్పేసి 6,000 కొత్త బస్సులతో 3,000 కోట్ల స్కామ్ చేశారు. అదేవిధంగా డిటీసీ ట్రాన్స్పోర్ట్ కోఆపరేషన్తో కూడా జెల్ బోర్డులో కూడా ఎన్నో అవినీతిమయ కేసులు ఉన్నాయి.
రైట్.
ఈరోజు ఒకటి స్పష్టంగా చెప్తున్నాం సార్, ఆపు ప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రభుత్వమైన అవినీతిమయము, మనీ లాండరింగు, వీళ్ళు అసమర్థులు, వీళ్ళకు అవకాశం ఇచ్చే బదులు భారతీయ జనతా పార్టీకి ఇస్తే ఖచ్చితంగా ఢిల్లీలో కమలం వికసిస్తుంది, అదేవిధంగా ఢిల్లీ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రజలు స్పష్టంగా పట్టం కట్టారు సార్. అందుకు మేము భారతీయ జనతా పార్టీ నాయకుల తరపున మేము సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం. ఒక నరేంద్ర మోదీ గారి సారథ్యంలో మేము పనిచేస్తున్నందుకు మేమందరం అక్కడ ధైర్యంగా పనిచేసి వచ్చాం సార్.
సరే, ఇప్పుడంటే ఇచ్చారు, గతంలో మోడీని ఎందుకు నమ్మలేదంటారు? మోడీ మంత్రం ఎందుకు పనిచేయలేదంటారు?
సార్ ఒక్క విషయము, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజము. భారతీయ జనతా పార్టీ ఇదే అరవింద్ కేజ్రీవాల్ గారు మొదటిసారిగా 2013లో సీఎం అయినప్పుడు భారతీయ జనతా పార్టీకి వచ్చిన సీట్లు ఎన్ని ఉన్నాయి? రెండవసారి భారతీయ జనతా పార్టీకి సీట్లు తక్కువ వచ్చి ఉండొచ్చు. ఫస్ట్ సారి మేము మెజార్టీ చూపించుకోలేకపోయాం కాబట్టి అక్కడ సీఎంగా మా వాళ్ళు చేయలేదు. 1993లో మొదటిసారిగా గవర్నమెంట్ ఫామ్ చేసింది ఎవరండి? భారతీయ జనతా పార్టీ. తిరిగి 27 సంవత్సరముల తర్వాత భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చింది. భారతీయ జనతా పార్టీ ఇన్ని రోజులుగా అక్కడ ఫైట్ చేస్తుందంటే పబ్లిక్ కోసము, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కోసం, మేము గల్లీలో ఉన్నా ఢిల్లీలో ఉన్నా ఎక్కడున్నా కూడా ప్రజల కోసం పనిచేస్తామని చెప్పేసి ఈరోజు నిరూపించారు ప్రజలు. మేము ఇంకొకటి స్పష్టంగా చెప్తున్నాం సార్, ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ గారే స్పష్టంగా మీడియా వేదికగా చెప్పారు, ప్రజలు మోదీ గారిని నమ్మారు, అదేవిధంగా ఢిల్లీ ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీని తిరస్కరించారు, అందుకే ఈరోజు స్పష్టమైన మెజార్టీ ఇచ్చారని చెప్పారు.
రైట్.
సాక్షాత్తు ఆయన గురువు అయినటువంటి అన్నా హజారే గారు కూడా స్పష్టంగా ప్రెస్ మీట్లో పేర్కొన్నారు, ఆప్ యొక్క అవినీతిమయము, కాంగ్రెస్ యొక్క అహంకార పూరితమైనటువంటి వ్యక్తిత్వమే ఈరోజు భాజపాకు అత్యధికంగా సీట్లు, మ్యాజిక్ ఫిగర్ 36 అయితే ఈరోజు మాకు 48 సీట్స్ వచ్చాయి సార్.
రైట్.